చూస్తే దిమ్మ తిరగాలి, ఎవడ్రా ఇది చేసింది అనాలి. సోషల్ మీడియా వచ్చాక సృజనశీలురు ఎక్కువైపోయారు. వారి క్రియేటివిటీకి పిచ్చెక్కిపోతుంది. సోషల్ మీడియా ఓ ఊపు ఊగుతోంది. పార్టీల చెంప చెళ్ళుమనిపించేలా చేస్తోంది. ఒక్క వీడియో ఏపీలో పరిస్థితిని, పార్టీల స్థితిగతులను వివరిస్తోంది. నేతలను బట్టలిప్పి బరివాతలా నిలబెడుతోంది. అలాంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో దున్నేస్తోంది. చంద్రబాబును ఏకిపారేస్తోంది. జగన్ చరిష్మాను కళ్లకు కడుతోంది. ఆశయం గొప్పదైనప్పుడు లక్ష్యం ఎంత చిన్నదైనా ఏం కాదని జగన్మోహన్ రెడ్డి నిరూపించారు. రాజకీయంగా ఎలాంటి అనుభవం లేని లీడర్ జగన్. అలాంటి ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఒక సంచలనమయ్యారు. పార్టీని స్థాపించారు, అధికారంలోకి తీసుకొచ్చారు, ప్రజల మనస్సులను గెలుచుకున్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమే అయినప్పటికీ జగన్ చరిష్మా మాత్రం ప్రజల్లో ఏమాత్రం తగ్గలేదనేది నిజం. మొన్నటి ఎన్నికల్లో tdp అధికారంలోకి వచ్చింది. ఆ పార్టీ ఎలా గెలిచింది, దాని వెనక ఉన్న కారణాలేంటో తెలియనిది కాదు. అయితే తెలుగుదేశం పార్టీ చరిత్రలోని అతిపెద్ద విజయం అంటూ ఆ పార్టీ నేత చంద్రబాబు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ వైసీపీ కూడా ఓటు షేరింగ్లోనూ ఏమాత్రం తీసిపోలేదు. 40% ఓటు షేర్తో జగన్మోహన్ రెడ్డి తన సత్తా చాటారు. ఈ ఓటు షేరు చూస్తుంటే ప్రజల్లో జగన్కు ఉన్న క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అలాంటి వీడియోనే సోషల్ మీడియాలో ఒకటి షేర్ అవుతోంది. ఎవడ్రా బాబు ఈ వీడియోచేసింది, చూస్తే మెంటలెక్కిపోతోంది అంటూ కామెంట్లు వచ్చి పడుతున్నాయి. వైఎస్ఆర్ చనిపోయాక కాంగ్రెస్ పార్టీ జగన్ను ఎంతగా ఇబ్బంది పెట్టిందో తెలిసిందే. ఏవేవో కారణాలు చెప్పి ఆయనను జైల్లో పెట్టారు. ఏడాదికి పైగా జైలు శిక్ష అనుభవించిన మొక్కవోని ధైర్యంతోనే జగన్ ముందుకు సాగారు. ప్రజల్లోకి వెళ్లారు. తనకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. అదే సందర్భంలో మరిన్ని ఇబ్బందులు పెట్టాలనుకున్న కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలను ఢీకొన్నారు. ఎవరికీ అంతుపట్టకుండా రాజకీయ చాణక్యతో పార్టీని స్థాపించారు. ప్రపంచంలోనే రాజకీయ దీశాలిగా పేరొందిన సోనియా గాంధీకి సైతం ముచ్చెమటలు పట్టించారు. ఉప్పెనలా వచ్చి రాజకీయ మహామహులను తన రాజకీయ చతురతతో ఎదుర్కొన్నారు. ప్రజల మనస్సులు గెలుచుకున్న జగన్కు 5 ఏళ్ల పాటు అధికారాన్ని కట్టబెట్టారు. ఎన్నో విధానపరమైన నిర్ణయాలు తీసుకుని ఇంకా ప్రజల మనస్సులో అలాగే ఉండిపోయారు. మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చారు. మూడు పార్టీలు కలిస్తేనే ఆయనకు ఆ మాత్రం విజయం ఖాయమైంది. అయితే జనసేన బీజేపీలో ఏ ఒక్క పార్టీ హ్యాండ్ ఇచ్చినా చంద్రబాబుకు మొదటికే మోసం. ఒక విధంగా చెప్పాలంటే ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది ఆ రెండు పార్టీలే. పేరుకు చంద్రబాబు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ నిర్ణయాలు, విధానాలు ఆ పార్టీలవే అని చెప్పకనే చెప్పాలి. ఇప్పుడు జగన్ 2 అడుగులు వెనక్కి వేసినా భవిష్యత్తులో మళ్లీ అదే స్పీడుతో దూసుకెళ్లడం ఖాయమనే ధీమా ఈ ఓటు షేర్ను చూస్తుంటేనే అర్థమవుతోంది. అటు చంద్రబాబుకు సైతం లోలోపల ఆ భయం లేకపోలేదు. అందుకే అధికారం చేపట్టినప్పటికీ జనసేన బీజేపీలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ వస్తున్నారు. ఎక్కడ ఆ పార్టీలో హ్యాండ్ ఇస్తే ఎక్కడ మొదటికే మోసం వస్తుందేమోనని భయపడుతున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి చంద్రబాబు పాలన, జగన్మోహన్ రెడ్డి డేరింగ్ పై వైరల్ అవుతున్న ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.